సో ఈ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయ విశిష్టతను, స్థల పురాణాన్ని తెలియజేసేందుకు మనతో ఆచార్యులు ఉన్నారు. వారిని వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి ఈ అమ్మవారి యొక్క స్థల పురాణం ఏంటి?
నమస్తే. విశాఖపట్నం శ్రీ కరకచెట్టు పోలమాంబ దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇది తీసుకోవడం వారు జరిగింది ప్రభుత్వం. అప్పటి నుంచి కూడా మేము పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా ఇక్కడ అర్చకత్వం చేస్తున్నాం ముప్పై గత ముప్పై సంవత్సరాలుగా. అయితే కరకచెట్టు పోలమాంబ అమ్మవారి యొక్క నా పేరు, నేను ప్రధాన అర్చకుడిని ఇక్కడ. నా పేరు పెద్దింటి శ్రీనివాస చక్రవర్తి ఆచార్యులు. అయితే అమ్మవారు ఎలా వెలిసిందంటే, పూర్వం పోర్చుగీసు వారు వ్యాపారాలు చేసే రోజుల్లో ఈ జాలర్లందరూ కూడా బర్మాదేశం చేపలు పట్టడానికి వ్యాపార నిమిత్తం వెళ్తుండేవారు. వెళ్తుంటే అక్కడ జాలర్లకి పూర్వం ఏంటంటే దేవతలు ఈ మనుషుల రూపాల్లో తిరిగేవారు అప్పట్లో. అలాగే ఈమె అటు సైడు ఈ జాలర్లు చేపలు పట్టుకుని తిరిగి వస్తుంటే, ఏమయ్యా నన్ను అవతల ఒడ్డుకి తీసుకెళ్ళు, మంచి అందంగా ఉందట ఆవిడ, దేవత కదా, మంచి సుందరమైన రూపంతో ఉండడంతో ఈ జాలరథాన్ని నన్ను అవతల ఒడ్డుకి తీసుకెళ్ళు, నీకు ఎంత కావాలో అంత ఇస్తానంటే ఆమె అందానికి ముగ్ధుడై ఏం చేశాడంటే సరే అని చెప్పేసి పడవ ఎక్కించుకుని పడవ మధ్యలోని ఆఫ్ చేసి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను అవతల ఒడ్డుకి తీసుకెళ్తానంటే, నేను దేవతను, కావాలంటే నా చెల్లి ఉంది అక్కడ, నా చెల్లి నుంచి పెళ్లి చేస్తానంటే, నీ చెల్లి ఉంటే మా అన్నయ్యకి ఇచ్చుకో, అలా కుదరదంటే సరే అని చెప్పేసి ఎంత చెప్పినా వినకుండా నానా దుర్భాషలు ఆడాడట. ఆడేసరికి ఆమె తన విశ్వరూపం చూసేసరికి చూపించేసరికి ఆ జాలరతను ఏం చేశాడంటే పడవలోని ఈ దుర్భాషలు ఆడడం వల్ల నోట్లోని పుక్కల కింద వచ్చేసి మూర్ఛలు పడిపోయాడట. పడిపోతే అప్పటి నుంచి కూడా అప్పుడే ఈ వేటకు వెళ్ళి మూడు నాలుగు రోజులు అయింది, ఇంకా రాలేదు, అందరూ వచ్చేసారని ఈ జాలర్లు అందరూ ఒడ్డుకు వచ్చి పాపం ఎదురు చూస్తుంటే గాలికి అలాగా పడవ అలాగ వచ్చి ఒడ్డుకి ఆగేసరికి వీళ్ళందరూ గబగబా వెళ్ళి ఏం జరిగింది ఏంటని చెప్పేసి చూసేసరికి వీళ్ళందరూ కూడా ఆమెని ఏమి తెలుసుకోకుండానే నానా దుర్భాషలు ఆడారట. నువ్వే ఏదో చేస్తుంటావు మా వాడిని అని చెప్పేసి. అలా కాదు, నన్ను ఇలాగా దేబట్టమంటేనేమో సరే అని ఎక్కించుకుంటాడు. మార్గ మధ్యలో వచ్చిన తర్వాత ఇలాగన్నాడు, నేను దేవతని చెప్తే వెళ్ళదంటే ఎల్లమ్మ నువ్వు దేవతటి అని చెప్పేసి వాళ్ళు కూడా నమ్మకపోతే సరే నా సత్యం నిరూపిస్తానని చెప్పి ఆ ఒడ్డున ఒక జీడి మామిడి చెట్టు ఉంటుంది, జీడి మామిడి పళ్ళు, ఆ పండు తెంపి అతను నోట్లో పిండగానే ఆ వచ్చిన పొక్కులన్నీ మాయమైపోయి అతను వెంటనే ఆమె కాలు మీద పడి నన్ను క్షమించమ్మా అని చెప్పేసి వెంటనే జరిగిన వృత్తాంతం వాళ్ళందరికీ చెప్పగానే, నేను మిమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చాను, మీరు నన్ను కొలిస్తే రోజు మీరు మీ యొక్క కుటుంబాలన్నీ కూడా రోజు రోజుకి వృద్ధి అవుతుంటాయి అని చెప్పగానే వీళ్ళు సరే అని చెప్పేసి ఊళ్ళో ఉండడానికి ఒప్పుకున్నారు. సరే ఈమె అడుగు పెట్టిన దగ్గర నుంచి కలరా మసూచి ఆ గ్రామం అంతా కూడా ఒంట్లో బాగోపోవడంతో ఈ వచ్చిన దగ్గర నుంచి ఎలా జరిగిందని చెప్పేసి ఆమెని ఆ గ్రామం నుంచి ఆమెని వెలివేయడం. ఆమె ఇలా దొరతోట, భీమిలి, మొవ్వాలవనపాలెం, అప్పుడు ఇదంతా డెవలప్ లేదు. పూర్వం ఇవన్నీ ఎంవీపీ కాలనీ అంతా కూడా పొలాలు అవేని. ఇలాగ దొరతోట, భీమిలి, రేసవానిపాలెం ఇలాగా ఏ ఊళ్ళోకి వెళ్ళినా వాళ్ళు వెళ్ళగొడుతూ ఉండేవారు గ్రామం నుంచి. వెళ్ళగొడితే ఆఖరికి ఏమవుతుందంటే సరే అని చెప్పేసి ఆమె ఆమెని ఏం చేశారంటే జాలర్లు అందరూను మళ్ళీ తిరిగి వచ్చిందట. తిరిగి వచ్చేసరికి ఆమె ఏమ్మా మళ్ళీ వచ్చాయని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే, నువ్వు వెళ్ళకపోతే నువ్వు ఇక్కడి నుంచి మేము పిలిచేదాకా నువ్వు వస్తే మా పద్ధతిగా ఉండదని చెప్పేసి అప్పట్లోనే మాంత్రికులు ఉండేవారు. వాళ్ళు ఏంటంటే కొంచెం శాపంలా పెట్టారు. సరే అయితే నేను మీరు పిలిచి ఇంతే మీ జీవితాలు మీ బతుకులు ఇంతే బాగు చేస్తానా సరే మీరు చూసుకోలేకపోతే నేనేం చేయలేను, సరే మీరు మీ దుర్భరమైన జీవితాలు అనుభవించండి అని చెప్పి ఆమె సరే నేను ఇక్కడ ఎర్ర దెబ్బల మీద మీకు వల్ల పడతాను నేను మళ్ళీని, నన్ను తీసుకొచ్చి అప్పుడు ఇవన్నీ ఎర్ర దెబ్బలండి ఇవన్నీ కూడా, నన్ను ఇక్కడ ఈ కరకాయ చెట్టు కింద ప్రతిష్ఠ చేయండి అని చెప్పగానే ఆమె మళ్ళీ వాళ్ళు వేటకి వెళ్ళడం, వల్లోని ఈ విగ్రహాలు మూడు, పోలమాంబ, కుంచుమాంబ, నీలమాంబ. ఈ మధ్యలో ఉన్న ఆవిడ పోలమాంబ, ఆ చివరావిడి నీలమాంబ, ఈవిడ కుంచుమాంబ. ఈవిడ కూర్చుని ఉంటుంది, వాళ్ళిద్దరు నిలబడి ఉంటారు. వాళ్ళకి జాలర్లకి ఈ చేపలు మళ్ళీ వెళ్ళినప్పుడు వల్ల ముగ్గురికి మూడు వల్ల పడగానే వాళ్ళు తీసుకొచ్చి అప్పుడు ఈ గోపురం ఈ గోపురం ప్లస్ ఈ మండపం ఉంది, ఈ సగం ఉండేది ద్వారం, దూరం వచ్చేవారు. వాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠ చేయడం, ఆ ప్రతిష్ఠ ఎవరు చేశారో కూడా ఇప్పుడు దాకా తెలియదు. అయితే చాలామంది ఏయూలోని చాలామంది పిహెచ్డీ చేశారు. దా బుక్స్ అవి కూడా అక్కడ గ్రంథాలయంలో ఉన్నాయి అమ్మవారి మీద పిహెచ్డీ చేసినాయి. ఆ రోజు నుంచి కూడా వీళ్ళు మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఇదంతా అడివండి పూర్వం. అయితే మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఉత్సవాలు చేస్తూ ఉండేవారు. చేసి మధ్యాహ్నం మూడు అయితే ఇలాగ ఎవరు వచ్చేవారు కాదు, దొంగల భయం, జంతువుల భయం. దానివల్ల ఏంటంటే వాళ్ళు మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఉత్సవాలు చేయడం చేస్తుంటే తర్వాత తర్వాత ఇదంతాను గ్రామస్తులు వాళ్ళు ఏం చేశారంటే చూడలేక చేయలేక పెదవాళ్ళ గ్రామస్తులకి వాళ్ళు ఈ యొక్క దేవాలయాన్ని అప్పచెప్పడం, వాళ్ళు అండర్టేకింగ్ తీసుకున్న తర్వాత ప్రైవేట్గా వాళ్ళందరూ కూడా జాతరలు చేయడం, సరే ఇక్కడ ఒక అర్చకులను పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో మమ్మల్ని అప్పటి నుంచి కూడా ఏర్పాటు చేయడం. మేము ఒక ఆగమం ప్రకారం మాది వైఖానస ఆగమం. అయితే ఈ గాలి దేవాలయం అంతా కూడా విష్ణు విష్ణుత్వాన్ని పోలి ఉంటుంది. యాక్చువల్గా అయితే గ్రామదేవత అంటారు. గ్రామదేవత అంటే యాక్చువల్గా సిమెంట్ విగ్రహాలు ఉంటాయి అనకాపల్లి అనగా అన్ని చోట్ల. కానీ ఇక్కడ ఏంటంటే శాలిగ్రామ శిలలు ఇవన్నీ కూడా. అయితే ఒక ఆగమం ప్రకారం ఎవరైతే ఆగమం ప్రకారం జరగాలనే ఉద్దేశంలో వాళ్ళు మమ్మల్ని పెట్టడం, ఆగమం ప్రకారం మేము రోజు అభిషేకాలు చేయడం, రోజు అమ్మవారికి అభిషేకం ఉంటుంది, రోజు అమ్మవారికి కొత్త చీర కట్టడం, రోజు కొత్త చీర కట్టి రోజు కొత్త చీర కట్టి ఇవన్నీ జరుగుతుంటాయి. మేము వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఇవన్నీ కూడా భక్తులకి మనో వాళ్ళు దర్శించుకోవడం, ఇక ఆగమం ప్రకారం జరుగుతుండటంతో పంతులు గారు ఉన్న ఉద్దేశంతో వాళ్ళు నిత్యం రావడం, అమ్మవారిని దర్శించుకోవడం, వాళ్ళకి అనుకున్న పనులు అవ్వడం, దానివల్ల వాళ్ళు ఇచ్చిన విరాళాలు అయితే ధన రూపేణ అయితే ఇదంతా కూడా అభివృద్ధి చెందడం జరిగింది. అమ్మవారికి మాకు పండగ జరుగుతుంది. ఉగాది మొదటి ఆదివారం చాటింపు అవుతుంది. చాటింపు దాన్ని నెలలు ఉత్సవాలు జరుగుతాయి. ఆ నెలలు కూడా తర్వాత తొంభై ఏళ్ళలో దేవాదాయ శాఖ వారు తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం, అలాగే పోలీసు వారు ప్రొడక్షన్ తీసుకోవడం, అలాగే పిల్లలందరికీ ఉచిత పాలు, అలాగే వచ్చిన భక్తులందరికీ ఉచిత ప్రసాదం, అలాగే తొలేలు అని చెప్పేసి తొమ్మిదో రోజుని తొలేలు ఉత్సవం ఉంటుంది. పుట్ట బంగారం తేవడం, చాటింపు వేసిన ఉగాదిలో మొదటి ఆదివారం చాటింపు, మన్నాడేమో దేవర పండుగ అంటారు. దేవర పండుగ అంటే పుట్ట బంగారం తీసుకెళ్ళి గ్రామాల్లో నిలిపి ఆ పది రోజులు అక్కడ ఉత్సవాలు చేయడం, తర్వాత తొమ్మిదో రోజుని తొలేల ఉత్సవాన్ని గ్రామాల్లో ఉత్సవాలు చేస్తారు. చేసి పదో రోజుని అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ కలపడం. ఇక్కడ ఒరిస్సా తదితర వివిధ రాష్ట్రాల నుంచి అనేక మంది సుమారు ఐదారు లక్షల మంది వచ్చి ఆ నెలలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. చేసుకుని ఆనందంతో వాళ్ళందరూ కూడా ఇళ్ళకి వెళ్తుంటారు. అలాగే పెళ్లి కాని వారు కానీ, ఆరోగ్యం బాగోలేని వారు కానీ రకరకాలుగా వచ్చి వాళ్ళ కోరికల్ని తలుచుకోవడం, అనేక రకాలుగా వాళ్ళు అనుకున్న పనులు అవడంతో వివిధ రకాల రూపాల్లో అమ్మవారికి వారు ఏవైతే మొక్కుకుంటారో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి అలాగే శ్రావణ మాసం శ్రావణ మాసం నెలలు కూడా శ్రావణ పూజలు ఉంటాయి. అలాగే గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్ని రకాల ఉత్సవాలు చేస్తూ ఉంటాం. ఇక్కడ గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు ఇవన్నీ జరుగుతుంటాయి. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా రోజు ప్రతిరోజు హోమాలు, అలాగే వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు, ఉచిత మంగళవారం మంగళవారం ఉచిత భోజనం పెడతాం. ఇక్కడ సుమారు మూడు వందల మందికి మంగళవారం మంగళవారం భోజనం కూడా పెడతారు. అలాగే నిత్యం అభిషేకం ఉంటుంది. ఈ అభిషేకాన్ని భక్తులు కూడా మేము అవకాశం ఇచ్చాం. అంటే ఎవరైనా ముందుగా ఆ యొక్క ఎంత అయితే రుసుము ఉందో రుసుము చెల్లించి వారు కూడా అభిషేకానికి రావడం, అమ్మవారిని తనివి తీరా వాళ్ళు అర్చించుకొని వెళ్ళడం జరుగుతుంది. అలాగే
గురుగారు, ఇప్పుడు ఈ పద్నాలుగు గ్రామాల అమ్మవారి ఇలవేలుపు కదా, ఈ అమ్మవారికి ప్రత్యేకంగా పండగ రోజు ఏదైతే ఈ జీడిపళ్ళతో పైకి విసురుతుంటారు, ఎందుకు సార్ ఆ విశేషం?
ప్రత్యేకించి పండుగ రోజున జీడిపళ్ళు ఎందుకంటే ఆ జాలరథాన్ని ఆ జీడిపండుతో బ్రతికించింది కాబట్టి ఆమెకే ఇష్టమైంది జీడిపండు. అంచేత అందరూ కూడా అందరూ కూడా అమ్మవారి దేవాలయంలో కోళ్ళు అవి విసురుతారు చాలా చోట్ల, కానీ ఇక్కడ ఏంటంటే జీడిపళ్ళు విసురుతుంటారు అమ్మవారికి. అందువల్ల అమ్మవారి ప్రీతి అయింది. కరెక్ట్గా ఆమె పండగ రోజునే ఆ జీడిపళ్ళు కూడా పుట్టడం అవి రావడం జరుగుతుందన్నమాట. అంచేత అలాగే ప్రతిరోజు అమ్మవారికి అర్చనలు, అలాగే పొద్దుటే ఈ యొక్క అభిషేకం అయిన వెంటనే బాలభోగం ఉంటుంది. అయిన వెంటనే వచ్చిన వాళ్ళందరికీ అభిషేకాలు అర్చనలు జరగడం, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి నిత్య కైంకర్యం మహానివేదన జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం సాయంత్రం కూడా ప్రత్యేక నక్షత్ర హారతులు ఉంటాయి. అంచేత మనం ఈ రోజుల్లో హిందూ మతాన్ని ఎంతోమంది ధ్వంసం చేయాలని చూస్తున్న రోజుల్లో నేను చెప్పేది ఒకటే ఏంటంటే ఎవరి మటుకు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ముందు మనుషులు మారాలి. మనుషులు మారినంతసేపు ఏమీ మారవు. అందరూ ప్రశ్నించేవాడు లేకపోతే వాడు ఇష్టం వచ్చినట్టు వాడు తాండవం చేస్తుంటాడు. ఇదే విషయం నేను ఎవరిని విమర్శించను, దీంట్లోనే ఉంది అర్థం అంతా కూడా. అంచేతంటే ఎవరి మటుకు కాలు ఏంటంటే మనం పుట్టేటప్పుడు ఏం తెచ్చుకోలేదు, వెళ్ళేటప్పుడు అంతే, కూడా పట్టుపోయేది ఏమీ లేదు. వెయ్యి కోట్లు ఉన్నవాడు కూడా వాడు తినేది అన్నమే తింటాడు. వందిళ్ళు ఉన్నా ఒక ఇంట్లోనే ఉంటాడు ఎవడైనా. అంచేత జనాలందరూ కూడా మూడే మూడు విషయాలు చెప్తాను. జాతకాలు బాగుపడడం ఉండదు, ముందు మనలో మనం మార్చుకోవాలి. ఎందుకంటే ఆలోచించి ఆలోచన, నడిచే నడక, మాట్లాడే మాట. ఇంతమంది పీఠాధిపతులు ఉన్నారు, మనిషి ఎలా నడుచుకోవాలని చెప్పరు. కానీ నేను తెలుసుకున్న అవగాహన బట్టి నడిచే నడకంటే నా భార్య పిల్లలు నా తల్లిదండ్రులు ఆనందంగా ఉందా లేదా చూసుకోవాలి. మాట్లాడి మాట మంచిగా మాట్లాడాలి. రా ఈ రోజుల్లోని ఏంటంటే వాడు పని మానేసుకుని ఎవడు ఏ సందులోకి వెళ్తున్నాడో ఎలా పాడు చేస్తాడని దానివల్ల ఇంకొంచెం ఎక్కువైపోయి కేసులు గొడవలు తన్నుకోవడాలు పొడుచుకోవడాలు కూరుండి తెచ్చుకుంటారు. ఏమండి కలిగి ఉంటే ఒకళ్ళు సాయం చేయండి, ఇవ్వండి, లేదా మంచి సలహా ఇవ్వండి, మంచిగా ఆలోచించాలి. మూడోట్లు ఏ తేడా వచ్చినా డిస్టర్బెన్స్ కంపల్సరీగా ఉంటుంది. మీరు పంతులు గారి దగ్గరికి వెళ్ళాక మనం జన్యులుగా ఉంటేనే భగవంతుడు మన ఎందు ఉంటాడు. జన్యులుగా లేనందరూ చూసాడు కుండ నిండితే కానీ బియ్యం రాలవు. వాడు పాపం పరిపక్వం అయితే కానీ భగవంతుడు కూడా సైడ్ చేస్తాడు. ఓ యాక్సిడెంట్ అయ్యో హెల్త్ ప్రాబ్లం ఇచ్చో ఏదో రకంగా. అంచేత జనాలు తెలుసుకోరు. ఈ రోజుల్లో కల్చర్ పాడైపోయింది బాగా. ఎందుకంటే మనం ఏంటంటే హిందూ ధర్మాన్ని కాపాడాలి. మనం అది కాపాడితే అది మనల్ని కాపాడుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.